పెద్దలు తెలంగాణ సాధన ఉద్యమంలో గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర సాధకులు తొలి ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారి వెంట ఉండి రాష్ట్ర సాధనలో ముఖ్య భూమిక పోషించిన కరీంనగర్ ముద్దుబిడ్డ, మాజీ పార్లమెంట్ సభ్యుడు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బోయిన్పల్లి వినోద్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులైన మా అన్నదమ్ముళ్ళు, మా అక్కా చెల్లెళ్ళు, యువమిత్రులందరికీ, రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ కూడా వారి జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర సాధనలో ఆనాడు హన్మకొండ పార్లమెంట్ సభ్యునిగా ఉండి తర్వాత కరీంనగర్ పార్లమెంట్ సభ్యునిగా అనేక సందర్భాల్లో ముఖ్య భూమిక పోషించి అభివృద్ధిలో కూడా తనదైన పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షునిగా ప్రగతిశీల కార్యక్రమాల్లో పాల్గొన్న వినోద్ కుమార్ గారు దేవుని దయతోటి నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండి మరొకసారి ప్రజలకు ప్రాతినిధ్యం వహించే అవకాశం రావాలని చెప్పేసి వారి ద్వారా తెలంగాణ రాష్ట్రం మరింత అభివృద్ధి పథంలోకి ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ కేటీ రామారావు గారితో కలిసి రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధిలో పాల్పంచుకున్న వినోద్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా మరొకసారి కార్యక్రమంలో పాల్గొన్న మా నాయకులు, మా కార్యకర్తలు, మా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళందరికీ కూడా పేరు పేరున మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.